నమస్కారం, SD news కి స్వాగతం.
ఎందుకంటే ఆడపిల్లలుగా ఎలాంటివి చూస్తే బాధపడతామో అందరికీ తెలుసు. అక్కకి అది కావాలట, బాబా బెంబేలు ఎత్తుతున్నాడంటే ఏంటి కావాలి? ఇలాంటి రాతల అత్త చాలా బాధ అనిపించిందండి. 5 సంవత్సరాలు మామూలుగా ఆడపిల్లగా బాధపడలేదు నేను. ఇవన్నీ కొన్ని నీచాతి నీచంగా తప్పుడు మాటలు, తప్పుడు రాతలు, మానసికంగా నేను నరకం అనిపించేలా రాశాడు ఈ తాగుపోతు చిక్కోలు జగదీష్. ఇవాళ రమ్మనండి, వీడొస్తాడో, వీడి చేత చెత్త రాతలు రాయించిన ఆ మాజీ పశువు అప్పలరాజు వస్తాడో, కోర్టు దగ్గరికి వెళ్ళి మీరు చెప్పింది కూడా తప్పే, కోర్టు ముందు ఆ రోజు సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరికీ ఈరోజు వెళ్ళి కొవ్వొత్తులు పట్టుకొని ర్యాలీ చేయమనండి. సిగ్గుండాలండి. ఈరోజు నేను మాట్లాడుతుంది, నేను పౌరుషంగా మాట్లాడుతుంది ఆ తప్పుడు ఛానల్స్ గురించి, ఆ తప్పుడు పేపర్ల గురించి. మీడియా అంటే ఒక గౌరవం ఉండేది. పేపర్ వాడంటే నిజాలు రాస్తాడు, ప్రజల తరపు నుంచి మాట్లాడతాడని. ఈ రోజు ఒక MLAగా ఉన్నాను, ఆ రోజు ప్రతిపక్ష నాయకులుగా, అప్పుడు ఇప్పుడు ఒకే మాట చెప్తున్నాను, ప్రశ్నించండి. అమ్మా శిరీషమ్మ, నువ్వు పలానా ఊరికి రోడ్డు 6 నెలలు వేస్తా అన్నావు, 6 నెలలు అయింది ఇంకా వేయలేదని ప్రశ్నించండి. పలానా వార్డులోని ఇంకా మురికి కాలువలు ఉన్నాయి, అక్కడ నీళ్లు రావట్లేదు, అక్కడ ప్రజలు బాధపడుతున్నారని ప్రశ్నించండి. ఛాలెంజింగ్ గా తీసుకొని పనిచేసి ఆ సమస్యను పరిష్కరించి మీకు చూపిస్తాను. అంతేగాని ఇంకా కొంతమంది ఉన్నారు, ఇది ఒక్కడే కాదండి. పేరుకేమో కమ్యూనిస్ట్ పేపర్లను పెట్టుకుంటారు, అబద్ధాలు రాసుకొని ఉంటారు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తారు. ఆ 5 సంవత్సరాలు భయపడలేదు, ఈ రోజు భయపడను. ఎందుకంటే 100 మందిలో 30, దాదాపు 80% వెధవలున్నా నీతి నిజాయితీగా రాసే కొంతమంది అయినా పత్రికలు ఉన్నారు, మీడియా ఉంది కాబట్టి ఈరోజు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. 5 సంవత్సరాలు అబద్ధాలే పునాదిగా ఈ 4-5 పత్రికల్లో అప్పలరాజు నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతూ గౌతు కుటుంబం మీద కూడా తప్పుడు రాసిచ్చాడు. ఏమైంది? ఏమన్నా జరిగిందా? నీకు 18,000 మెజార్టీ ఇస్తే గౌతు ఆడబిడ్డకి ఈరోజు 41,000 మెజార్టీ ఇచ్చారు. అబద్ధాలు ఒక్కసారి చెప్తే వింటారు, కళ్ళతో కనిపిస్తున్నది. 5 సంవత్సరాలు నువ్వేం చేసావయ్యా అంటే ఇక్కడ ఉన్న 5 కొండలు మింగి ఈ ఊర్లోని తెలుగుదేశం వాళ్ళని ఇబ్బంది పెట్టి తప్పుడు కేసులు, ఇళ్లలు పగలగొట్టడాలు. నిమిషం పట్టదు ఈ రోజు నువ్వు నీలాగా నేను చేయడానికి. ఇక్కడ నువ్వు చేసిన ప్రతి అరాచకానికి, ప్రతి అబద్ధానికి ఈరోజు అభివృద్ధి చేసి చూపిస్తూ నేను నా సమాధానం చెప్తున్నాను.